జర్మనీలోని పలు నగరాల్లో రాబోయే చలికాలాన్ని దృష్టిలో పెట్టుకొని వీధుల్లో ఉంచేందుకు ప్రత్యేకమైన గూళ్ళు తయారు చేస్తున్నారు. వీటిని అల్సర్ పాడ్స్ అంటారు. అంటే ఇల్లు లేని వారికి, రాత్రులు వీధిలో పడుకునే వారికి ఇవి ఆశ్రయం కల్పిస్తాయి. ప్రతి ఏడాది వందలాది మంది మైనస్ డిగ్రీల చలి దెబ్బకు తట్టుకోలేక చనిపోతూ ఉంటారు. అందువల్లనే ఇటువంటి పాడ్స్ తయారు చేసి పెడతారు. వీటిలో ప్లాట్ఫామ్ మీద నిద్రపోయే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. వీటిని ప్రత్యేకమైన సాంకేతిక విధానంలో తయారు చేసి పెడతారు. స్టీల్ మరియు కోయతో లోపల ధర్మోకోల్తో తయారు చేసిన ఈ పెట్టెల్లో టెంపరేచర్ చూసుకునేందుకు మీటర్లు, వెంటిలేషన్, ఇద్దరు పడుకునేందుకు వీలైన వసతి, అలారం, ఎమర్జెన్సీ బజర్స్ ఇలా రకరకాల సౌకర్యాలు కూడా లోపల ఉంచి పెడతారు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈ గూళ్ళల్లో పడుకునే వాళ్ళు బటన్ నొక్కితే అత్యవసర వైద్య బృందాలు, పోలీస్ నిమిషాల్లోనే అక్కడికి చేరుకుంటారు. వీటికి సోలార్ ఎలక్ట్రిసిటీ ప్యానెల్స్ కూడా ఉంటాయి. పగలు విద్యుత్తుని నిల్వ చేసుకుని ఆ తర్వాత రాత్రి వాటిని ఉపయోగించుకుంటాయి.